మాజీ మంత్రి కేటీఆర్ మాట్లాడుతున్నారు లైవ్ లో చూద్దాం వారి కుటుంబ సభ్యులు ఇవాళ శాంతడంత లైన్లలో నిలబడి ఎక్కడికక్కడ అవస్థలు పడుతున్న కథ పరిస్థితి చాలా దయనీయమైన దృశ్యం దేశం మొత్తం చూస్తా ఉంది రాష్ట్రం మొత్తం కూడా చూస్తా ఉంది ఇవాళ ఒకటి స్పష్టంగా తేలిపోయింది ఈ రాష్ట్ర ప్రభుత్వానికి చిల్లర రాజకీయాలు చేయడం తెలుసు బురద చల్లడం తెలుసు కానీ ఒక్క పని కూడా పనికొచ్చే ఒక్క పని కూడా చేత కాదు అనేది స్పష్టంగా తేలిపోయింది చేత కానీ కాంగ్రెస్ ప్రభుత్వ పరిపాలన వల్ల ఇవాళ రైతులు ఒక బస్తా ఎరువు దొరకక ఆగమాగమైపోయే పరిస్థితి కూడా ఇవాళ రాష్ట్రంలో కనబడుతూ ఉన్నది చివరికి పంట అమ్ముకోవాలి పంట కొనాలే ప్రభుత్వం అంటే రైతుల అధికారుల కాళ్ళ మీద పడే దుస్థితి అట్లాగే ఇవాళ ఎరువుల బస్తాల కోసం కూడా మరి ఎక్కడికక్కడ రైతులు కాళ్ళ వేళ్ళ పడి అధికారులను బతిమలాడుకునే ఒక దయనీయమైన పరిస్థితి రాష్ట్రంలో కనబడతా ఉన్నది అధికారుల కాళ్ళు పట్టుకునే దౌర్భాగ్యమైన పరిస్థితి ఇవాళ రాష్ట్రంలో కనబడతా ఉంది ఏ చరిత్ర చూసినా ఏమున్నది గర్వకారణం అన్నట్టు కాంగ్రెస్ చరిత్ర ఎన్నడూ కూడా రైతుల విషయంలో సానుకూలమైన చరిత్ర కాదు రైతులకు మేలు చేసిన చరిత్ర కాదు ఇవాళ కూడా మళ్ళీ ఒకసారి ఆనాటి రోజులు తెస్తాము అనేదైతే మాట ఇచ్చిందో కాంగ్రెస్ పార్టీ దానికి అనుగుణంగానే మరి ఆనాడు ఏవైతే అర్ధరాత్రి బావికాడ వండుకునే దుస్థితి ఉండేనో ఇలా మళ్ళొకసారి చివరికి ఒక మహిళ మహిళా రైతు ఎరువుల దుకాణం కాడ అక్కడ తెల్లారగట్టనే పోయి పరి పండుకునే దుస్థితి దుకాణం ముంగట వండుకునే దుస్థితి కూడా ఇలా తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వ గొప్పతనం మూలన కనబడతా ఉన్నది కేసీఆర్ గారి నాయకత్వంలో ఆనాడు ప్రభుత్వంలో ఆరు నెలల ముందే బఫర్ స్టాక్ తెప్పించి ఎక్కడికక్కడ గోదాములు సీజన్ మొదలు కాకముందే నింపి పెట్టి భారతదేశంలో ఎక్కడెక్కడ మరి యూరియా దొరికితే ఎరువు దొరికితే ఆడికెళ్ళి తెప్పించి రైతుకు కడుపులో చల్లగదలకుండా కూర్చునే విధంగా ఇంటికి ఎరువుల బస్తాలు పంపిన పరిస్థితి కేసీఆర్ గారి ప్రభుత్వంలో మనం చూసినాం నాలుగు లక్షల మెట్రిక్ టన్నుల గోదాముల సామర్థ్యం ఉంటే మేము బాధ్యతలు చేపట్టినాడు రైతుకు మేలు జరగాలన్న ఉద్దేశంతో ఇరవై నాలుగు లక్షల మెట్రిక్ టన్నుల సామర్థ్యానికి సంవత్సరం సంవత్సరం నరలోనే తీసుకొని పోయిన ఘనత కూడా కేసీఆర్ గారి ప్రభుత్వం కానీ ఇప్పుడున్న కాంగ్రెస్ ప్రభుత్వం గోదాములున్నాయి రైతు వేదికలున్నాయి కష్టపడే రైతులున్నారు కేసీఆర్ గారు కష్టపడి చేయించిన మిషన్ కాకతీయ చెరువులున్నాయి అద్భుతంగా కట్టిన ప్రాజెక్టులు కాళేశ్వరంతో సహా ప్రాజెక్టులు కలకల్లాడుతున్నాయి కానీ కాంగ్రెస్ ప్రభుత్వం మాత్రం వానాకాలం సీజన్ మొదలైన దున్నపోతు మీద వానబడ్డట్టే కనీసం ప్లానింగ్ లేదు సమీక్ష లేదు సన్నద్ధత లేదు ఎక్కడా కూడా ఒక ఆలోచన కూడా ఒక ప్రణాళిక కూడా లేని పరిస్థితి కనబడతా ఉన్నది ఒక ప్రణాళిక రాహిత్యం అనుభవ రాహిత్యం పరిపాలన చాతగాంతనం అదేవిధంగా ఇతర అంశాల మీద దృష్టి పెట్టడం వల్ల ఇవాళ రాష్ట్రంలో రైతులు పడతా ఉన్నారు ఇబ్బంది పడతా ఉన్నారు ఒక్కటంటే ఒక్కరోజు కూడా ముఖ్యమంత్రి గారు వ్యవసాయానికి సంబంధించిన సమీక్ష చేయలేదు ఎరువుల మీద ఏ ఒక్కరోజు కూడా కనీసం కేంద్ర ప్రభుత్వాన్ని కలిసి విజ్ఞప్తి ఇచ్చిన పాపన పోలేదు ఏదో పేరుకి రాహుల్ గాంధీని కలవడానికి పోయినట్టు పోయి ఏదో కాగిధం ఇచ్చేసి రావడం కాదు సిన్సియర్ గా సీరియస్ గా ఇక్కడ ఏ పరిస్థితి ఎట్లా వ్యవసాయ విస్తరణ కేసీఆర్ గారి కాలంలో జరిగింది దానికి తగ్గ విధంగా ఎంత ఎరువు కావాలి అనే ఒక ఇండెంటు రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఎన్నడూ కూడా పోలేదు ముందస్తు ప్రణాళిక తయారు చేయలేదు దాని ఫలితంగానే ఇవాళ రాష్ట్రంలో ఎరువుల కొరత కనబడతా ఉన్నది కేసీఆర్ గారు ఉన్న పదేళ్లు ఎన్నడూ లైన్లు లేవు ఎన్నడూ ఎరువుల కోసం కొట్లాడుకునే పరిస్థితి లేదు పోలీసులను పెట్టి ఎరువులు పంచే దుస్థితి ఎన్నడూ లేదు మరి ఇవాళ రాష్ట్రంలో ఈ పరిస్థితి ఎందుకు వచ్చింది కాంగ్రెస్ ప్రభుత్వం రాగానే రాష్ట్రంలో ఉన్న రైతన్నలు కూడా ఆలోచించాలని చెప్పి నేను కోరుతా ఉన్నా ఇవాళ రాష్ట్రంలో పోలీసులు రెండే పనులు చేస్తున్నారు అయితే ఒకటి బీఆర్ఎస్ నాయకుల మీద కేసులు పెట్టాలి ఎట్లా సోషల్ మీడియాలో పోస్టులు పెట్టినా కూడా చిన్న చిన్న పిల్లల్ని కూడా భయపెట్టాలనేది ఒకటి రెండోది ఎరువుల బస్తాల కాడ కాపలా కాస్తా ఉన్నారు ఎక్కడ రైతులు తిరగబడి అధికారులను తంతాలేమో అని చెప్పి ఎక్కడికక్కడ పోలీసులను పెట్టి పోలీస్ పహారాలో ఎరువుల దుకాణాల దగ్గర మరి ఎరువులు పంచే దుస్థితిలో ఇవాళ ప్రభుత్వం ఉన్నది వాస్తవం ఏంటి అంటే రాష్ట్ర వ్యవసాయ శాఖ కానీ మార్కెటింగ్ శాఖ కానీ మార్క్ఫెడ్ కానీ రవాణా శాఖ కానీ జిల్లా యంత్రాంగం కానీ వాటి మధ్యన సమన్వయ లోపం కూడా తీవ్రంగా కనబడతా ఉన్నది ఎందుకంటే నడిపించే నాయకుడికి వ్యవసాయం మీద అవగాహన లేదు అంటే పరిపాలన మీద అవగాహన అంతకంటే లేదు కాబట్టి మరి వచ్చిన యూరియా కూడా కనీసం పంచే పరిస్థితి కూడా కనబడతలేదు అట్లాగే మరి ఇంకా దారుణం ఏంటంటే ఒకవైపు చాంతాడంత లైన్లు ఏ ఊరికి పోయినా కనబడుతుంటే వేల మంది వర్షాల్లో కూడా లైన్లలో తల్లడిల్లిపోతుంటే ముఖ్యమంత్రి గారు మాత్రం రాష్ట్రంలో ఇరువు కొరతనే లేదు షార్టేజ్ లేనే లేదు ఇదంతా కృత్రిమ కొరత సోషల్ మీడియా సృష్టి అని పనికిమాలిన డైలాగులతో టైంపాస్ చేస్తా ఉన్నారు తన జూబ్లీల్స్ హిల్స్ ప్యాలెస్ లో కూర్చొని క్షేత్రంలోకి వస్తే తెలుస్తుంది ఊర్లు తిరిగితే సొసైటీల కాడికి పోతే రైతులను కలిస్తే దమ్ముంటే ఒక్కొక్క ముఖ్యమంత్రి కానీ ఒక మంత్రి గారు కానీ రైతుల కాడికి పోతే వాళ్ళ పరిస్థితి ఏందో వాళ్ళ బాధ ఏందో తెలుస్తుంది నేను అభినందిస్తా ఉన్నా మా బీఆర్ఎస్ పార్టీ నాయకత్వం చాలా చోట్ల వాళ్ళ క్షేత్ర స్థాయిలో రైతులకు అండగా నిలబడుతున్నారు ఎక్కడికక్కడ ధర్నాలు చేస్తున్నారు పార్టీ పిలుపునివ్వకపోయినా ఎక్కడికక్కడ రైతుల కోసం స్వచ్ఛందంగా వారి కండగా నిలబడ్డ బీఆర్ఎస్ నాయకత్వాన్ని నేను అభినందిస్తా ఉన్నా ఊరూరా రైతులు ఆధార్ కార్డులు పెట్టి వాటి మీద రాళ్లు పెట్టి క్యూ లైన్ లో చెప్పులు పెట్టి మరి రాష్ట్ర ప్రభుత్వానికి సిగ్గొచ్చే విధంగా ఇవాళ మీడియా ఆ దృశ్యాలు ప్రసారం చేస్తూ ఉంటే కాంగ్రెస్ ప్రభుత్వం అవి కనబడనట్టు రైతుల ఆక్రమణలు వినబడినట్టు రాష్ట్రంలో కొరత లేదు అని సిగ్గులేని మాటలు మాట్లాడుతూ ఉన్నది మొన్నటిదాకా విత్తనాల కొరత తర్వాత సాగునీటి సంక్షోభం కరెంటు కోతలు మరొక వైపు కొనుగోళ్ళ లేమి మరొక వైపు ఇప్పుడు ప్రస్తుతం ఎరువుల కొరత ఈ కాంగ్రెస్ ప్రభుత్వం యొక్క నిర్వాకం వల్ల రైతుల్లో ఇవాళ వాస్తవానికి ఆగ్రహ విషయాలు కట్టలు తెచ్చుకుంటా ఉన్నాయి తిట్టని రైతులేడు ఈ ప్రభుత్వాన్ని తిట్టని రైతులేడు శాపనార్థాలు పెట్టని మహిళా రైతులు లేరు వారి కుటుంబ సభ్యులు లేరు ఒక ఎకరానికి ఒక ఎకరానికి ఒక ఆధార్ కార్డు మీద ఒకటే బస్తా అని చెప్పి చెప్తుంటే ఇవాళ అవస్థలు పడుతున్న రైతులు రైతు కుటుంబ సభ్యులు మొన్న నల్లవెల్లి అనే ఊరు మన పరకాల దగ్గర నల్లవెల్లి అనే ఊరు ఆ గ్రామంలో మా మాజీ ఎమ్మెల్యే ధర్మారెడ్డి గారు చెప్పారు మాకు ఒక రైతు తన భార్య పేరు మీద తన కొడుకు పేరు మీద ఉండే ఆధార్ కార్డులు కూడా తీసుకొని మూడు బస్తాలు తీసుకున్నాడు తీసుకుంటే నాన్ బెయిలబుల్ కేసు పెట్టి వాళ్ళ కుటుంబ సభ్యులే వాళ్ళేం దొంగలు కాదు వేరే వాళ్ళకి తీసుకురాలే వేరే దొంగతనం చేయలేదు నాన్ బెయిలబుల్ కేసులు పెట్టి ఇవాళ జైల్లో ఆ రైతును పంపిన దుర్మార్గమైన ప్రభుత్వం ఇవాళ రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ఇంత జరుగుతున్నా రేవంత్ రెడ్డి గారు మాత్రం పత్తాలేరు కనీసం ఈ అంశం మీద మాట్లాడతలేరు ఎక్కడ పోయిండో ఏం చేస్తున్నాడో రేవంత్ రెడ్డి గారు ఆయన ప్రభుత్వం చెప్పాలని చెప్పి నేను కోరుతా ఉన్నా ఇరవై నాలుగు గంటలు బురద రాజకీయాలు బురద చల్లడం తప్ప రైతులకు పనికొచ్చే ఒక్క పని కూడా ఈ ప్రభుత్వం చేస్తలేదు అనేది వాస్తవం ఇంకొక అనుమానం కూడా మాకుంది కాంగ్రెస్ నాయకులే చాలా మంది చాలా చోట్ల బ్లాక్ మార్కెటింగ్ కూడా చేస్తున్నారని అనుమానం కూడా మాకుంది లేకపోతే ఇంత షార్టేజ్ రాదు కేసీఆర్ గారు ఉన్నప్పుడు పదేళ్ళు ఎన్నడు ఒక్కరోజు కూడా రైతుకు అవస్థ ఉండదు ఎరువుల కోసం కాంగ్రెస్ రాంగానే ఎందుకు స్టార్ట్ అయింది ఇట్లా సడన్ గా బఫర్ స్టాకులు పెట్టుకునే విధానం కానీ ఇంకోటి కానీ ఆ నైపుణ్యం కానీ అధికారులకు ఉంది అధికారులను పని వేనిస్తే వాళ్ళు బ్రహ్మాండంగా చేస్తారు కానీ మా అనుమానం అయితే ఖచ్చితంగా ఈ బ్లాక్ మార్కెటింగ్ ఏదైతే జరుగుతున్నదో ఇలా బ్లాక్ మార్కెట్లో ఎరువులు అమ్ముతున్నారో దానింకా కూడా కాంగ్రెస్లో ఉన్నారనేది మా అనుమానం ఈ విషయంలో కూడా రైతులు అప్రమత్తంగా ఉండాలని చెప్పి కూడా మేము కోరుతా ఉన్నాం ప్రైవేట్ కంపెనీల నుంచి మరి వారి నుంచి వాటికి లబ్ధి చేకూర్చి వాటి నుంచి భారీగా ముడుపులు దొబ్బాలని ఆలోచన ఏమైనా ప్రభుత్వానికి ఉందా లేదా కాంగ్రెస్ నాయకుల దందాలు క్షేత్రస్థాయిలో జరుపుకునే విధంగా రేవంత్ రెడ్డి గారి అనుచరులు కాంగ్రెస్ నాయకులు వాళ్ళు ఈ బ్లాక్ మార్కెటింగ్ చేసి గోదాములలో దాస్తున్నారా కృత్రిమ కొరత సృష్టించి రేటు పెంచి రైతును ఆగం చేసి మరి వారి దగ్గర ఎక్కువ డబ్బులు గుంజే ప్రయత్నంలో ఉన్నారా ఇది కూడా తప్పకుండా రైతులు ఆలోచించాలి ఇంకా ఘోరం ఏంటంటే ఇక్కడ ముఖ్యమంత్రి ఏమో కొరత లేదు ఆర్టిఫిషియల్ షార్టేజ్ అని ముఖ్యమంత్రి చెప్తాడు కానీ కాంగ్రెస్ పార్టీ ఎంపీలేమో అక్కడ బీజేపీ ఏదో ఇస్తలేదు అని వాళ్ళు ధర్నా చేస్తా ఉన్నారు అంటే ఎవరిది డ్రామా ఇంకా ఇద్దరులా ముఖ్యమంత్రి ఆడుతున్నది డ్రామానా కాంగ్రెస్ ఎంపీలు చేస్తున్న డ్రామానా ఏది డ్రామానో కూడా రైతులు ఆలోచించాలని చెప్పి నేను కోరుతా ఉన్నా యాభై ఒక్క సార్లు రేవంత్ రెడ్డి గారు ఢిల్లీ పోయారు యాభై ఒక్క సార్లు పోతే కూడా ఈయన ముఖం చూసి కనీసం యాభై ఒక్క బస్తాల ఎరువులు కూడా ఇలా కేంద్ర ప్రభుత్వం మంజూరు చేయలేదు ఇంకా ఘోరం ఏంటంటే వాళ్ళ రాష్ట్రంలో గ్రామాలలో పుట్టినరోజు బహుమతులుగా ఎరువుల బస్తాలు ఇచ్చుకునే దుస్థితి వచ్చిందంటే ఇంతకు మించిన సిగ్గుచేటు ఒక ప్రభుత్వానికి ఏది ఉండదు ఇంకొక మాట కూడా అడగాలి ఈ సందర్భంగా రాహుల్ గాంధీ గారు కేంద్ర నాయకత్వం కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నాయకత్వం ఖార్గే గారు ఎన్నికల ముందు వస్తారు డిక్లరేషన్లు అంటారు వరంగల్లోనైతే పెద్ద పెద్ద మాటలు చెప్పిండు రాహుల్ గాంధీ రైతు డిక్లరేషన్ అని పెట్టి రైతులకు ఇది చేస్తాం అది చేస్తాం బోనస్ ఇస్తాం పంద్ర హజార్ పదిహేను వేలు రైతు బంధిస్తా అందరికి బోనస్ ఇస్తా కౌలు రైతులకు రైతు బంధు ఇస్తా రైతు కూలీలకు పన్నెండు వేలు ఇస్తా ఇన్ని చెప్పిన రాహుల్ గాంధీ రైతు డిక్లరేషన్ లో ఇవాళ ఎరువులు దొరకపోతే పార్లమెంట్ లో నీ నోరు ఎందుకు దొరుకుతలేవు ఒక్కటంటే ఒక్క రోజు రాహుల్ గాంధీ గారు మాట్లాడినారా ఎరువుల కొరత మీద ఎందుకు కేంద్ర ప్రభుత్వం సహకరిస్తలేదని చెప్పినరా ఇది ఒక్క మాట కూడా అడగకపోతే కేంద్రంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ ప్రధాన ప్రతిపక్ష నాయకుడు కానీ అట్లాగే ఎనిమిది మంది ఎంపీలు కానీ మీరు ఎందుకున్నారు అని ఇవాళ తెలంగాణ రైతులు అడుగుతా ఉన్నారు పదేళ్లలో లేని సమస్య పదేళ్లలో రాని సమస్య పదేళ్లలో రాని కొరత ఇవాళ సడన్గా ఎందుకు వచ్చిందని చెప్పి మేము రాష్ట్ర ప్రభుత్వాన్ని అడుగుతా ఉన్నాం అట్లాగే మీరు రాష్ట్రంలో ఉన్న పరిస్థితులు ఇవాళ వ్యవసాయ రంగంలో ముఖ్యంగా ఇవన్నింటినీ మీరు దాచిపెట్టి కావాలని పంటలు ఎండబెట్టే విధంగా కన్నెపల్లి పంపు మోటార్ ఆన్ చేయకుండా కిందికి నీళ్లు పోతా ఉంటే శ్రీశైలం నుంచి పైన మరి పాలమూరులోని చెరువులు నింపేదానికి అక్కడ మోటార్ లాంచ్ చేయకుండా రాష్ట్రంలో ఎక్కడ కూడా చెరువులు నింపడానికి ప్రయత్నం చేయకుండా కిందికి నీళ్లను పంపే పరిస్థితి ఏదైతే ఉన్నదో ఇది రాష్ట్ర రైతాంగం మొత్తం కూడా చూస్తా ఉన్నది అట్లాగే ఇవాళ వాస్తవాలు ఏ మాటకు ఆ మాట మాట్లాడుకుంటే సరే కొన్ని బాకా పత్రికలు అన్న డబ్బా కొట్టే పత్రికలు కొంతమంది బాకా ఛానల్ ఆయనకు భజన చేయొచ్చు కానీ వాస్తవం ఏంటంటే ఈ ప్రభుత్వం ఇవాళ రాష్ట్రంలో అనుకుంటున్న మాట రుణమాఫీలో ఫెయిల్ అయింది రైతు బంధులో ఫెయిల్ అయింది ఉచిత కరెంటులో ఫెయిల్ అయింది అట్లాగే రైతు బీమా ప్రీమియం కూడా చెల్లించడం ఆఖరి కేసీఆర్ గారు తెచ్చిన ఒక అద్భుతమైన పథకం రైతు కుటుంబం రోడ్డు మీద పడద్దని చెప్పి ఐదు లక్షల రైతు బీమా ఏదైతే పెట్టిందో ఆ విషయంలో కూడా ఫెయిల్ అయినారు రైతుల ఆత్మహత్యలు తిరిగి ప్రారంభమై ఇవాళ ఉధృతంగా పోతా ఉన్నాయి ఇప్పటికే ఆరు వందల మంది పైచులకు రైతులు ఆత్మహత్యలు చేసుకున్నారు ఆ ఆత్మహత్యల నివారణలో కూడా రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఫెయిల్ అయింది బోనస్ ఇవ్వడంలో ఫెయిల్ అయింది అట్లాగే విత్తనాల సరఫరాలో ఫెయిల్ ఈరోజు ఎరువుల సరఫరాలో కూడా అట్టర్ ఫ్లాప్ ఇది వాస్తవం కానీ దీనివల్ల నష్టపోతున్నది డెబ్బై లక్షల మంది రైతులు వారి తరఫున